ప్రభు మార్గము విడచితిని, ప్రార్థించుట మానితిని, ప్రభు వాక్యము వదలితిని, పరమార్గము మరచితిని. ప్రపంచ నటనలలో ప్రావీణ్యమును పొంది ఫలహీనుడనై ఇప్పుడు పాటింతు నీ మాట, నడిపించు నా నావా. ప్రభు యేసుని శిష్యుడనై ప్రభు ప్రేమలో పాతుకొని ప్రకటింతును లోకములో.
పరిశుద్ధుని ప్రేమ కదా, పరమాత్మ ప్రోక్షణతో పరిపూర్ణ సమర్పణతో ప్రాణంబును ప్రభు కొరకు పానార్పణము చేతు నడిపించు నా నావా, నడి సాంద్రమున దేవా, నవజీవన మార్గమున నా జన్మ తరింప నడిపించు నా నావా.
మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభువైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు కలుగునుగాక. ఆమేన్. చేరి వచ్చిన మీ అందరికి కూడా ఉదయకాలపు శుభాలను తెలియపరుస్తూ మరొకసారి ప్రేమతో మీ అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినమున చదవబడిన లేఖన భాగాలను ఆధారం చేసుకుని మనకి ఇవ్వబడిన అంశం ఏందమ్మా? ఆనా ఓకే. ఇది ఎన్నో రోజమ్మా? ఎన్ని రోజులు? పేపర్ మీద ఉందా పదిహేను అని? లేదా? భలే చదువుతుందిరా. ఈ దినము పదిహేనవ రోజు దేవుడు మరొక మారు మనందరినీ ఆయన సన్నిధానంలో కూర్చోబెట్టి స్తుతించడానికి, ఆరాధించడానికి చక్కటి అవకాశాన్ని అనుగ్రహించాడు. ఇదైనా లేఖన భాగముల నుండి ప్రతిరోజు దేవుని జన్మదినాన్ని గురించి ఏదో ఒక రీతిలో ఆయనను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఈ దినమును కూడా దేవుడు తెలియపరుస్తున్న మాట, ఆనవాలు అనగా ఏమిటమ్మా? ఇది ఆనవాలు అంటే గుర్తు. అది రెండవ అధ్యాయము పదకొండవ
మేము వినినప్పుడు దావీదు పట్టణమందు నే- నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు.
పదకొండవ వచ్చిన కాదమ్మా, ఒక్క నిమిషం. రెండవ అధ్యాయం పన్నెండవ వచనం చదవమ్మా.
దానికి
దానికిదే మీ ఆనవాలు,
ఆ దానికి ఇది మీ కానవాలు, ఒక శిశువు పొత్తి గుడ్డలతో చుట్టబడి
మీ ఆన ఒక శిశువు పొత్తి గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట
ఒక తొట్టెలో పండుకుని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను.
మీరు చూచెదరని వారితో చెప్పెను. చెప్పెను.
చాలు. దేవుని దూత ఆనవాలు లేదా గురుతులను తెలియపరుస్తూ ఉన్నది. అయ్యా, ఈ ఊరిలో బెత్లెహేం అనేటువంటి గ్రామంలో, లేకపోతే ఈ ప్రాంతంలో, ఈ ప్రదేశంలో యేసు ప్రభువారు లోకరక్షకుడు పుట్టబోచు ఉన్నాడు. ఆయన పుట్టే విధానానికి కొన్ని గుర్తులు నేను తెలియపరుస్తానయ్యా. ఆ గుర్తుల ప్రకారము ఈయనే రక్షకుడని మీరు గుర్తించవచ్చు అని తెలియపరిచాడు. ఎందుకు? అదే సమయంలో లేదా ఆ దినాల్లోనే అనేక మంది శిశువులు పుట్టి ఉండొచ్చు. హాస్పిటల్కి వెళ్తున్నాం, పిల్లడు పుడుతున్నా, పిల్లోడు పిల్ల పుడుతుంది అనుకో, అమ్మా పలానా హాస్పిటల్లో, సుబ్బారావు హాస్పిటల్లో పదమూడో రూమ్లో ఉన్న పిల్ల అని చెబుతామా లేదా చుట్టాలకి? గుంటూరులో మా మనవరాలు పుట్టింది పోయి చూసిరంటే గుంటూరులో ఎంతమంది పుట్టలేదమ్మా. అదే విధముగా యేసు ప్రభు వారితో పాటు అనేక మంది గొప్ప గొప్ప వారు పుట్టారు. అదే సమయంలో అనేక మంది డెలివరీలు జరిగినవి. కొందరు బంగారపు ఉయ్యాలలో ఊగిన శిశువులు ఉన్నారు.
కొందరు సాధారణమైనటువంటి చెక్క ఉయ్యాల్లో ఊగిన వారు ఉన్నారు, వెండి ఉయ్యాల్లో వేసిన వారు ఉన్నారు. అయితే యేసు ప్రభువారిని గురించినటువంటి గుర్తులు లేదా ఆనవాలు ఈ దేవదూత తెలియపరుస్తున్నది కదా. అయ్యా అమ్మా, ఆయన పుడతాడు కానీ, రాజే కానీ, సర్వలోక రక్షకుడే కానీ ఆయన పుట్టినట్టు మీకు ఏ విధంగా తెలిసిందంటే, లేకపోతే ఒకవేళ ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు రాజు కుటుంబంలో పుట్టాడు కదా, ఈయన రాజు అనుకుని ఆయన మొక్కారు. కాదమ్మా, ఆయన ఒక పశుశాలలో పశువుల తొట్టిలో పొత్తిగుడ్డలలో చుట్టబడి ఉంటాడమ్మా, ఇదే మీకు గుర్తు ఆనవాలు. మనం కూడా కొన్ని కొన్నిసార్లు గుర్తులను జ్ఞాపకం చేస్తూ ఉంటాం. రోడ్డెక్కగానే కొన్ని గుర్తులను ట్రాఫిక్ పోలీసులు తెలియపరుస్తూ ఉంటారు. వాటిని పాటించకుండా ఉంటే మనకు జరగకూడనివి జరుగుతూ ఉంటవి. ట్రైన్ ఎక్కినప్పుడు కూడా మరి పానిచ్చే పైలట్లకి కొన్ని సిగ్నల్స్ సూచనలు ఇస్తూ ఉంటారు. వారికి మరీ ఎక్కువ ఉంటవి. హార్నర్ దగ్గర నుండి ఆ పక్క ఉండే ట్రాక్ ఎప్పటి ఉండే బోర్డుల వరకు ప్రతిదీ కూడా సిగ్నల్గానే వారికి ఈ ప్రాంతంలో ఇంతకు మించి స్పీడ్ వెళ్ళరాదు, ఇంత స్పీడ్ మాత్రమే వెళ్ళాలి. ఒక హార్నర్ వేస్తే బండి ఈ విధముగా ఆగింది, రెండు హార్నర్లు వేస్తే ఈ విధముగా ఆగింది, లేకపోతే స్లో హార్నర్ వేసి పెద్ద హార్నర్ వేస్తే దీనికి సిగ్నల్ ఇదని, ఇలా రకరకాల గుర్తులు ప్రతి డిపార్ట్మెంట్లో ఉంటూ ఉంటవి. అయితే లోకరక్షకుడిని గురించినటువంటి ఆనవాళ్లను తెలియపరుస్తున్న విధానము పొత్తిగుడ్డలో చుట్టబడి ఉంటాడమ్మా, ఇదే మీకు ఆనవాలు. పశువుల పాకలో ఉంటాడు, పశువుల తొట్టిలో పరుండబెట్టి ఉంటాడు. ఆయనకి ఏ విధమైనటువంటి ఖరీదు కలిగిన వస్త్రములు లేవు, ఖరీదు కలిగిన గృహము లేదు. ఆయన సాధారణమైనటువంటి వ్యక్తి, చాలా దీనస్థితిలో పుట్టినటువంటి వ్యక్తి. ఆయన ఒక పశువుల తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూస్తారమ్మా అనేటువంటి మాట తెలియపరుస్తున్నది. అందుకనే మనం పాడుకునేటువంటి పాటలు కూడా ఉంటుంది, మత్తయి సువార్తలు కనపడుతూ ఉంటవి. పక్షులకు గూళ్ళున్నవి, నక్కలకు బొరియలున్నవి, కానీ మనిషి కుమారుడు తలవాల్చడానికి కొంచెము స్థలము కూడా లేకపోయింది. దేవుడే కదా పక్షులన్నిటికీ గూళ్ళను సమకూర్చుకునే జ్ఞానమునిచ్చాడు. ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కోయవు, కానీ సమృద్ధిగా ఆహారమును తింటున్నవి. దేవుడే ఇచ్చాడు వాటికి ఆహారమును. దేవునిని స్తుతిస్తూ ఆరాధిస్తూ చక్కటి గూడును ఏర్పాటు చేసుకుంటవి.
పని చేయకపోయినా దేవుడు వాడి వాటి కడుపును నింపుతూ ఉన్నాడు. జంతువులను చూస్తే వాటికి ఏమి అవసరమో ప్రతిదీ కూడా దేవుని కృప నుండి పొందుకుంటూ ఉన్నవి. వాటికైనా కానీ వెళ్ళి ఎక్కడైనా తలవాల్చడానికి ఒక గృహాన్ని లేదా ఒక ప్రదేశాన్ని ఏర్పాటు చేసుకుంటాడు. కుక్క ఉండేది, కుక్క సంగతి చెబుతూ ఒక మాట. ఇప్పుడు లేవనుకో పొయ్యిలు, ఇది వరకు పొయ్యిలు ఉండేవి, పొలాల పొయ్యిలు. ఈ చలి దెబ్బకి ఏం చేసేవాళ్ళం, అన్నం కూర వండుకుని తినేసేసి లోపల పడుకుని గడేసి పడుకునేవాళ్ళం. అన్న పొద్దున్నే లేచి వచ్చేసరికి ఈ కుక్క ఎప్పుడు దూరేది, ఈ పొయ్యిలో దూరి బూడిదంతా శుభ్రంగా పూసుకుని వేడికి పడుకుని ఉండేది. ఆ కుక్క అనుకునేదంట, వచ్చే సంవత్సరం చలికన్నా ఎట్టగట్ట దుప్పటి కొనుక్కుందాంలే, ఈ సంవత్సరానికి ఎట్ట గడిచిపోని అనుకునేదంట. వచ్చే సంవత్సరం చలికి కూడా మళ్ళీ అది సిద్ధపడేది కదా, ఇదే బడి ఏడ పొయ్యి ఉందా ఆ పొయ్యిలో దూరి నిద్రపోతూ ఉండేది. దానికి సిద్ధపాటు అనేది కుక్కకు ఉండదు. అదే విధముగా దేవుడు మన జీవితాల్లో కూడా అనేక సూచనలను, గుర్తులను, ఆనవాళ్లను తెలియపరుస్తూ ఉన్నాడు. కానీ ఆ గుర్తులను, ఆనవాళ్లను మనము గుర్తించలేకపోతూ ఉన్నాం. దేవుని చెంతకు మనము రాలేకపోతూ ఉన్నాం. అయితే చదవబడిన లేఖన భాగము పాత నిబంధన గ్రంథముల నుండి నిజమైన ఆనవాలు ఏ విధముగా గుర్తించగలుగుతారో, ఒక వేశ్య స్త్రీ తన జీవితంలో దేవుడు నిజమే అని ఏ విధముగా గుర్తించిందో చదవబడిన లేఖన భాగంలో మనకు కనబడుచు ఉంటది. ఆ వేశ్య ఆ యెరికో గోడల మీద ఉంటూ ఉండేది. అటుగా వచ్చేటువంటి విటులను ఆమె ఆకర్షించి ఆ ప్రాంతమును ఆమె కొంతవరకు విటుల ద్వారా వచ్చిన ధనముతో తన జీవనాన్ని కొనసాగిస్తూ ఉండేది. అయితే ఒకానొక దినమున ఇశ్రాయేలు వారు ఒక ఇద్దరు ముగ్గురు ఆ ప్రాంతమునకు వచ్చినప్పుడు ఆమె గుర్తించింది, వీరు సొంత దేశమును లేదా వారి సొంత ప్రాంతమును స్వాధీనపరుచుకునేటువంటి వ్యక్తులు అని గుర్తించి వారు చెప్పారమ్మా, కొంతసేపు ఈ రాజ్యంలో ఉన్న రాజు కంటపడకుండా మమ్మల్ని జాగ్రత్తగా నీ ఇంటిలో ఎక్కడొక చోట దాచిపెట్టమ్మంటే ఆమె గుర్తించింది. చక్కగా వారిని దాచిపెట్టి వారికి చెప్పింది, అయ్యా నేను మిమ్మల్ని దాచిపెడుతున్నాను కాబట్టి, మీ దేవుడు నిజమైన దేవుడు కాబట్టి మీ దేవుని పక్షమున ప్రార్థన చేసి మీ దేవుడికి చెప్పండి, నా కుటుంబాన్ని ఆదుకోమను, నా తల్లిని తండ్రిని ఆదుకోమను, నా అన్నదమ్ములను ఆదుకోమను. వారు ప్రాణ ప్రాణాంతకరమైన స్థితిలో ఉన్నారు, వారి ప్రాణమును పోకుండా కాపాడమని చెప్పండి అయ్యా. సరేనమ్మా, తప్పకుండా మేము వచ్చిన సంగతి నీవెవరికి చెప్పవద్దు, మేము కూడా నీకు దేవుని పక్షమున సహాయం చేస్తామమ్మని వారు చెప్పి వారిని జాగ్రత్తగా ఎవరికి తెలియనీయకుండా ఉంచి వారిని ఒక కిటికీలో నుండి పంపిస్తూ పంపిస్తూ వారు చెప్పారమ్మా, నీ ఇంటికి లేదా నీ గుమ్మానికి గుర్తును, ఎర్రటి గుర్తును, ఒక రిబ్బనును ఉంచుకోమ్మా, ఇదే నీకు జ్ఞాపకము, దేవుడు నీకు మేలు చేస్తాడు, నువ్వు మమ్మల్ని కాపాడావు గనుక తప్పకుండా దేవుడు మీకు మేలు చేస్తాడు అనేటువంటి మాట. వేశ్య గుర్తించింది నిజమైన దేవుడని, వేశ్య తెలుసుకున్నది నిజమైన దేవుడు తిరిగి వారిని వారి దేశానికి రప్పిస్తారు, ఈ దేశము వారే స్వాధీనపరుచుకుంటారు, ఇది వారి దేశమని గుర్తించింది. నీవు నేను మాత్రము ఇన్ని సంవత్సరాల నుండి దేవుని వాక్యాన్ని చెబుతున్నా దేవుని వాక్యాన్ని గుర్తించలేని స్థితిలోనికి మనము ఉంటూ ఉన్నాం. ఎర్రని దారమును ఆ వేశ్య తన కిటికీకి కట్టుకున్నది. యేసు ప్రభువు ఆయన సిలువలో కార్చిన విలువైన రక్తమును నీ నుదుటిన రాసుకోగలిగావా? నీ హృదయం ద్వారా చూడగలిగావా? అయ్యా, నా కొరకు కదా నువ్వు కార్చిన సిలువలో విలువైన నీ రక్తపు బొట్టులు నన్ను పవిత్రుని చేయటానికి కదా, నన్ను కాపాడటానికి కదా, నన్ను రక్షించడానికి కదయ్యా అని ఏనాడైనా దేవుని సన్నిధానంలో ప్రార్థించగలిగావా? ఆయన ఉపకారము చేశాడు. ఆ వేశ్య కుటుంబంలో తన బిడ్డలను కాపాడినందుకు దేవుడు ఆమెకు ఉపకారమును దేవుడు చేసాడు. పన్నెండవ వచనంలో మీకు కనపడింది, చదవబడిన ఆ లేఖన భాగంలో చూడండి అమ్మా.
నేను మీకు ఉపకారము చేసి తిని గనుక
నేను మీకు ఉపకారము చేసి తిని గనుక
మీరును నా తండ్రి ఇంటికి ఉపకారము చే
ఆ మీరును నా తండ్రి ఇంటికి ఉపకారము చేసి
నాకు నిజమైన ఆనవాలు ఇచ్చి
నాకు నిజమైన ఆనవాళ్ళను ఇచ్చి చాలు.
నా తండ్రియు
నిజమైన ఆనవాళ్ళు, నిజమైన గుర్తు.
ఆనవాలు.
మీ దేవుడు నిజమైన దేవుడు. నా కుటుంబానికి, నా తండ్రి కుటుంబానికి కనుక మేలు జరిగితే మీ దేవుడు నిజమైన దేవుడేనయ్యా, నేను నమ్ముతాను, విశ్వసిస్తాను. వ్యభిచారం చేసే స్త్రీ నమ్మి వేశ్య నమ్మింది, పాపాత్మురాలు నమ్మారు. చెరసాల్లో ప్రశాంతంగా కూర్చుని ఉన్నటువంటి వ్యక్తులు తీసుకువెళ్ళి బంధించారు కదని బాధపడకుండా నా దేవుడు నన్ను బంధించి బందీఖానములో నుండి బయటికి నడిపించే దేవుడని పౌలు శీలలు కూడా చెరసాల్లో ప్రశాంతంగా కూర్చున్నారు. దావీదును తీసుకువెళ్ళి సింహపు బోనులో వేసినప్పుడు కూడా దా దానియేలు కూడా ప్రశాంతంగా ప్రార్థన చేసుకుంటాడు. ఎందుకు? నా దేవుడు నన్ను కాపాడుతాడు, నా దేవుడు నన్ను రక్షిస్తాడు, నాకే బాధ ఉండదు. ఆయనను గుర్తెరిగారు, ఆయనను రుచి చూశారు, గమనించారు కనుక వారందరికీ దేవుడు ఒక నిజమైన ఆనవాలను చూపించారు. నీ నా జీవితంలో కూడా గుర్తించగలిగితే దేవుణ్ణి మనకు కూడా దేవుడు అనేక ఆనవాలను చూపిస్తూ ఉంటాడని ఈ ఉదయకాలపు లేఖనాల నుండి మనకు తెలియపరుస్తూ ఉన్నది. రెండవ మాటను జ్ఞాపకం చేసుకుందాం. మొట్టమొదట నిజమైన ఆనవాలు, రెండవది శుభకరమైన ఆనవాలు కనబడుతూ ఉంటది. కీర్తనల గ్రంథంలో ఒక మాటను జ్ఞాపకం చేసుకుందాం. కీర్తనల గ్రంథము ఎనభై ఆరవ సంకీర్తన తీసారమ్మా, పదిహేడవ వచనం చదవండమ్మా.
యెహోవా, నీవు నాకు సహాయుడివై
యెహోవా నీ నీవు నాకు సహాయకుడివై నన్ను ఆదరించుచున్నావు.
నన్ను ఆదరించుచున్నావు. నా పగవారు చూచి సిగ్గుపడినట్లు శుభకరమైన ఆనవాలు నాకు కనపరచుము.
నా పగవారు చూచి సిగ్గుపడనట్లు శుభకరమైన ఆనవాలు. ఆ ఇక్కడ మనకు చక్కని మాట తెలియపరుస్తూ ఉన్నారు. నా పగవారికి
సిగ్గుపడినట్లు
నన్ను చూసి సిగ్గుపడినట్లు
శుభకరమైన ఆనవాలు నాకు కనపరచుము.
నేను సంతోషపడే విధముగా నాకు ఒక గుర్తులను చూపించుదేవని ప్రార్థిస్తూ ఉన్న సందర్భం. నీవు నీ శత్రువుల గురించి ప్రార్థించినప్పుడు దేవుడు శత్రువుల నోరును మూయిస్తాడు. నిన్ను అతిగా శోధిస్తూ ఉన్నారనుకో, అతిగా బాధిస్తూ ఉన్నారనుకో, నువ్వు వారి గురించి ప్రార్థన చెయ్యాలి. కానీ నువ్వు కూడా గోసి పెట్టుకుని పోయి వాళ్ళ మీద తగువంటే ఏమన్నా దేవుని నామాన్ని అవమాన పరిచినట్టు. అసలు మా ఊర్లో పొద్దున్నే లెగితే ఆరు గంటలకి ఈ దగ్గరుండో ఈ దగ్గరుండో అటు ఏదో ఒక తగు జరుగుతూనే ఉండింది. తీరా తగు ఎవరిది అంటే ఆడోళ్ళు ఆడోళ్ళు కొట్టుకున్నారు, నీళ్ళ కాడ పంపులు కాడ, పెద్దూరు కదా, ఏదో ఒక మూల తగు జరుగుతారు. పొద్దున్నే లెగితే అట్లా ఉండేది.
శత్రువుల గురించి ప్రార్థించే విధముగా, ఒకవేళ శత్రువులు మనల్ని చూసి వారు నుమురుచూ ఉన్నప్పుడు వారికి ఎదుట మనం పడకుండా పక్కకు తొలగిపోతే వారి శాంతిని, వారి ఎడల శాంతిని కోరే వారిగా మనం ఉంటాం. ఒక్కొక్కసారి శత్రువులు కూడా కవ్వించే విధముగా ఉంటారు, ఎదుటి వారిని కవ్వించే విధముగా మాట్లాడుతూ ఉంటారు, ఎదుటి వారికి కోపము రేపే విధముగా మాట్లాడుతూ ఉంటారు. భర్త కూడా ఇంట్లో కోపంతో ఉన్నప్పుడు భార్య ఏం చేయాలి? మెదలకుండా పని చేసుకోవాలి. ఇక మాటక మాట రెట్టించే వాళ్ళు ఉంటారు కొంతమంది. రెట్టించి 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 ఎటు తిరిగి పనికి పోతాడులే, తొమ్మిది అవుతుంది కదా అనుకుని రెట్టించి రెట్టించి సరిగ్గా తొమ్మిది ఐదు గంటలకి ఈ రెట్టింపులన్నీ ఇని ఇని వాడి కోపం వచ్చి పని కూడా మానేసి ఈ నడి మీద బారి పడేసి వెళ్తాడు. శత్రువులను మనము లేదా పగవారిని మనము రెట్టించకూడదు. వారు ఒక మాట అన్నప్పుడు మనము సర్దుకుని ఉంటే కోపాన్ని తగ్గించిన వారం అవుతాం. అందుకనే శత్రువు గురించి ప్రార్థిస్తే శత్రువులో నుండి క్షమాపణను లేదా శత్రువులో నుండి వచ్చినటువంటి మంచి బుద్ధిలో దేవుడు నీకు ఒక శుభ సూచికముగా వారి యొద్ద నిన్ను నీకు కనిపింపజేస్తాడు. మోషే కూడా సైన్యాన్ని, జనాంగాన్ని తీసుకుని వెళుతున్నప్పుడు ఇశ్రాయేలీయులందరూ మోషే మీద సణుక్కుంటూ ఉన్నారు. అయ్యా, ఎందుకు మమ్మల్ని ఇంత దూరం తీసుకొస్తున్నావు? మా బాధ ఏదో మేము పడేవారము కదా, మా కష్టమేదో మేము పడేవారము కదా, నువ్వేదో మమ్మల్ని తీసుకొచ్చి మంచి ఆ ఉన్నతమైన స్థితిని ఇస్తానని, మీ దేశంలోకి తీసుకెళ్తాను, మంచిగా పంటలు పండుతవి, మీరు సంతోషంగా ఉండొచ్చు అని చెప్తున్నావు. కానీ ఈ ముందు ఈ మార్గ మధ్యంలోనే మంచినీళ్ళు ఇవ్వయ్యా, ఈ మార్గ మధ్యంలోనే మంచినీళ్ళు ఇవ్వయ్యా, మంచినీళ్ళు అవుతున్నవి, మాకు దాహం అవుతున్నవి, దాహాన్ని తీర్చయ్యా అని హేళనగా అవహేళనగా మాట్లాడుతూ ఉన్నారు. మీ మంచి కొరకు దేవుడు నన్ను నియమించి మిమ్మల్ని మీ దేశానికి నడిపించమని తీసుకువెళ్తూ ఉంటే నన్నే అవహేళన చేస్తున్నారని మోషే ప్రార్థన చేశాడు. అయ్యా, వీరి గోల నేను పడలేకపోతున్నాను, వీరి నోర్లు మూయని చెప్పలేదు, వీరి గోల పడలేకపోతున్నానయ్యా, వీరికి దాహముగా ఉన్నది, వీరి దాహాన్ని తీర్చాలి అన్నప్పుడు ఒక వ్యక్తి వెళ్ళి చూశాడు. ఒక బండ దగ్గర నీరు వస్తూ ఉన్నది. ఆ నీటిని రుచి చూసినప్పుడు అవి చేదుగా ఉన్నవన్నాడు. అయ్యా, ఈ చేదు నీళ్లు మాకు దాహమును తీర్చలేవని మరింతగా సణుక్కొను సణుక్కుంటూ ఉంటే దేవుడు మోషేకు ఒక మంచి శుభ సూచికను తెలియపరచాడు. మోషే అక్కడ ఉన్నటువంటి ఆ కొమ్మలు తీసుకొచ్చి దానిలో వేయి, అవి చేదు నీళ్లు మధురముగా మార్చబడతావన్నాడు. శుభ సూచికమును ఆ కొమ్మను తీసుకొచ్చి దాంట్లో వేసి ప్రార్థించాడు. శత్రువులు ఎప్పుడు ఆశ్చర్యపోయారు, సణుగుకున్న వారే ఆశ్చర్యపోయారు. మా దాహాన్ని తీర్చవయ్యా, మంచి నీవు మా కొరకు మంచి చేస్తున్నది నిజమేనయ్యని విశ్వసించారు, నమ్మారు. మనము కూడా అందుకనే శత్రువుల ఎడల ప్రార్థనను చేసేవారముగా ఉండాలి. ఒకవేళ మన శత్రువుల ఎదుట ఎడల మనము కూడా శాంతిని చూపేవారముగా ఉండాలి, సమాధాన పడేవారముగా ఉండాలి. కానీ ఈ మీద ఆమె, ఆ మీద ఈమె, ఆ అలాంటి పరిస్థితి మనకు ఉండకూడదు. అందుకని శుభకరమైనటువంటి ఆనవాళ్ళు, లోకరక్షకుడు మీ కొరకు పుట్టాడని దేవదూత మనకు ఆనవాళ్ళను తెలియపరుస్తూ ఉన్నది. ఆ శుభసూచకమైనటువంటి ఆనవాళ్ళను మనము కూడా పొందుకునే వారముగా, మనము కూడా ఆస్వాదించే వారముగా దేవుడు మన జీవితాల్లో అనుగ్రహించాలని చివరి మాటను జ్ఞాపకం చేసుకుని ఈ సందేశాన్ని ముగించుకుందాం. చివరి మాట మీకిదే. ఫస్ట్ ఏం చెప్పుకున్నాం? నిజమైన ఆనవాలు. వేశ్య నిజమైన ఆనవాలు, నిజమైన దేవుడని గుర్తించింది. ఆమెకు కొన్ని గుర్తులు కనపడ్డవి. అందుకని తన కుటుంబాన్ని బాగు చేసుకున్నది. వారి మీద విశ్వాసం ఉంచి కిటికీ గోడకు ఒక ఎర్రటి దారమును కట్టుకున్నది. రెండవది సంతోషకరమైన ఆనవాలు. శత్రువుల నుండి, పాపము నుండి మనల్ని విడిపించడానికి ఈ లోకరక్షకుడు వచ్చాడని ఒక ఆనవాలు, సంతోషకరమైన ఆనవాలు. మూడవది రెండు మాటలు చెప్పి ముగిస్తా. మూడవది మీకు ఇదే ఆనవాలు. దేవుని దూత తెలుపుతూ ఉన్న మాట పాత నిబంధన కాలంలోనే యెషయా ప్రవక్త తెలియపరిచాడు. ఆయన దీనుడిగా ఈ లోకానికి వస్తాడు. ఈ లోకములో మనుషులందరి పాపము నిమిత్తము ఆయన నలగొట్టబడతాడు. ఆయన ఎండిపోయిన వృక్షము వలె, లేత మొక్క ఎండిపోయిన వృక్షము వలె ఆయన జీవితం అయిపోయిందని ఆయన తెలియపరిచాడు. అంతటి ఆయన పుట్టుకకు ముందే తెలియపరిచారు. అయితే యేసు ప్రభువారి జీవితము కూడా మన జీవితాల కొరకు, మన రక్షణ కొరకు ఆయన జీవితము బలియాగముగా చేసుకున్నాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో ఒక మాటను జ్ఞాపకం చేసుకుందాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఆరో వచనం నుండి కొన్ని వచనాలు చదువుకుందాం.
ఆయన దేవుని
కలిగిన వాడై
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడదని, ఆ విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు.
దేవునితో సమానముగా ఉండుట భాగ్యమని ఎంచుకున్న
కానీ మనుష్యుల పోలికకు పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను.
మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించి తన్ను తానే రిక్తునిగా
చాలు. దేవుడు మానవుని స్వరూపమును ధరించుకొని దేవునితో సమానుడైనప్పటికీ ఆయన ఈ లోకంలోనికి వచ్చాడు. ఎవరి కోసం వచ్చాడు? నీ కోసం, నా కోసం వచ్చి ఆయన తనను తాను బలియాగముగా రిక్తునిగా నీ కొరకు నా కొరకు ఆయన అర్పించుకున్నాడు. యేసు ప్రభువారు ఎంతో మందిని నోటి ద్వారా, మాట ద్వారా స్వస్థపరిచాడు. ఎంతో మందిని పట్టుకున్న వెంటనే స్వస్థత పొందారు. దెయ్యములను దేవుడు ప్రార్థించిన వెంటనే దెయ్యములు విడిచిపెట్టి పారిపోయినవి. మరి అలాంటి ఉన్నతమైన వ్యక్తి, అంతటి ఉన్నతమైన శక్తి కలిగిన దేవుడు తనను తాను రిక్తునిగా ఎందుకు సమర్పించుకున్నాడు? తను కూడా యేసు ప్రభువారిని సిలువ వేయటానికి లేదా ఆ వీధుల్లో ఆయనను అవమానకరంగా నడిపిస్తూ తీసుకువెళ్తూ ఉన్నప్పుడు వారిని కూడా దేవుడు శపించవచ్చు, లేదా వారి ఎడల కూడా ప్రార్థన చేసి వారిని దూరం చేయొచ్చు. ఒక మాట పలికితే ఈ భటులందరూ పడిపోవాలంటే పడిపోయేవాడు. కానీ దేవుడు నీ కొరకు నా కొరకు రిక్తునిగా తనను తాను తగ్గించుకొని మన కొరకు తన జీవితాన్ని సమర్పించాడు. ఆయన రక్తము చిందిస్తేనే నీకు నాకు విడుదల. ఆయన రక్తాన్ని చిందించి భూమి మీదకి వస్తేనే నీకు నాకు విడుదల. లేకపోతే ఆ పాపములో చుట్టుకొని మనం కూడా నరకాగ్నిలో పడవేయబడతాం. అందుకనే మీకు ఇదే ఆనవాలు. యెరికో పట్టణంలో ఉన్నటువంటి ఆ వేశ్య దేవుడు నిజమైన దేవుడని గుర్తించింది కాబట్టి ఆమె పేరును ఎక్కడ రా రాయించుకోగలిగింది? మత్తయి సువార్తలో యేసు ప్రభువారి వంశావళిలో ఆమె పేరును రాయించుకోగలిగింది. యేసు ప్రభువారి వంశావళిలోనే రాహాబు పేరును చేర్చడానికి కారణము ఆమె సంతోషం లేదా ఆమె జీవితంలో దేవుని ఆనవాలను పొందుకున్నది, నిజమైన దేవుడని గుర్తించింది. ఆమె పాపము చేసినప్పటికీ, వేశ్య జీవితమైనప్పటికీ, వ్యభిచారము చేసినప్పటికీ దేవుణ్ణి గుర్తించింది కనుక, దేవుని మాటకు లోబడింది కనుక ఆమె పేరును యేసు ప్రభువారి వంశావళిలో అంటే యేసు ప్రభువారికి ఏమైంది అమ్మా? ఆ? పొద్దున్నే లేచి ఊరు ఊరు నాయమ్మ దోస్తారేందమ్మా? ఏమైంది? ఆమె చుట్టమైందా? ఏమైంది? అప్పుడప్పుడు అంటే అంటారు ఇక్కడ కూడా మన ఊళ్ళో కూడా ఆమె మా చిన్నమ్మేనండి. ఎందుకు మరి ఆమె తిట్టేది? ఆమె మా పెద్దమేనండి, ఈ మా పెద్దనాన్న కొడుకేనండి అని అంటారు మన ఊళ్ళో కూడా అప్పుడప్పుడు. యేసు ప్రభువారి వంశావళి లిస్టులో ఈ పేరు ఉన్న- ఉన్నది అంటే యేసు ప్రభువారి వంశములో మరి యేసు ప్రభువారికి ఈమె కూడా బంధువే అయి ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మన జీవితంలో కూడా ఎన్నో ఆనవాళ్లను మన కొరకు చూపిస్తూ ఉన్నాడు. కానీ మనము వాటిని చూడలేకపోతున్నాం, గుర్తించలేకపోతూ ఉన్నాం. నిజమైన క్రిస్మస్ను మనము జరుపుకోవాలి. నిజమైన క్రిస్మస్ను మనం ఆరాధించాలి అంటే నీకు రక్షణ దొరికే ప్రాంతం ఏది, నీకు రక్షణ ఇచ్చే దేవుడు ఎవరు, నీకు రక్షణను అనుగ్రహించే వ్యక్తి ఎవరో గుర్తించి ఆ రక్షకుడిని నువ్వు సొంత రక్షకుడిగా అంగీకరిస్తే నీ జీవితంలో ఇదే నిజమైన క్రిస్మస్. ఆ క్రిస్మస్ను మనమందరం జరుపుకుందాం. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, విన్న వాక్యాన్ని మా అందరి హృదయంలో నీరు కట్టి ఫలింపచేసి వాక్యానుసారమైన జీవితమును మాకు అనుగ్రహించమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ దినం.